హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. న్యూస్ రీడర్ గా కెరీర్ ప్రారంభించిన Shiva Jyothi ఇప్పుడు తెలుగునాట సెలబ్రిటీ స్టేటస్ ఎంజాయ్ చేస్తున్నారు. ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో ప్రసారమైన తీన్మార్ అనే కార్యక్రమానికి హోస్ట్ గా చేసి పాపులర్ కూడా అయ్యారు. ఈ కార్యక్రమంలో ఆమె పేరు సావిత్రి. దీంతో నాటి నుంచి తీన్మార్ సావిత్రిగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆవిడ. అయితే ఈ క్రేజ్ తో పలు ఛానల్స్ ఆమెకు రెడ్ కార్పెట్ పరిచేశాయి. ఇక అనంతరం బిగ్ బాస్ షో శివజ్యోతిని మరింత పాపులర్ చేసింది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా షేర్ చేసిన వీడియో వైరల్ అవుతుంది. ఇక ఈ వివరాల్లోకి వెళ్తే తీన్మార్ కార్యక్రమంలో బిత్తిరి సత్తితో కలిసి Shiva Jyothi చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఈ కాన్సెప్ట్ జనాల్లోకి బాగానే వెళ్ళింది. పలు ఛానల్స్ ఇదే తరహా కార్యక్రమాలు డిజైన్ చేసి టెలికాస్ట్ చేసినప్పటికీ తీన్మార్ రేంజ్ లో క్లిక్ అయితే కాలేదు. ఇక శివజ్యోతిని పలువురు అనుకరించాలని అనుకున్నప్పటికీ వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. దీనిని బట్టి సీతక్క టాలెంట్ ను అర్థం చేసుకోవచ్చు మనమంతా. అయితే ఈ పాపులారిటీతో బిగ్ బాస్ 3 సీజన్ లో కంటెస్టెంట్ గా ఛాన్స్ కూడా అందుకున్నారు Shiva Jyothi. ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణతో నామినేషన్ సమయంలో బయటపడ్డ ఈ ముద్దుగుమ్మ చివరి వరకు నిలవలేకపోయింది. ఇక బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత Shiva Jyothi షార్ట్ ఫిలిమ్స్, ఇక ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ బిజీ బిజీ అయిపోయారు. ఇక సోషల్ మీడియాలో ఆమెను ఫాలో అయ్యే వారి సంఖ్య అయితే బాగానే పెరిగిపోయింది. ఇక Shiva Jyothi Gangoli అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. వీరి వివాహం గురించి గ్రామంలో తెలియడంతో వారు కట్టుబట్టలతో హైదరాబాద్ వచ్చేశారు. దీంతో 3 ఏళ్ల పాటు శివజ్యోతిని హాస్టల్లో ఉంచి చదివించాడు Gangoli. ఈ విషయాన్ని బిగ్ బాస్ లో ఉన్నప్పుడు చెప్పి ఎమోషనల్ అయింది Shiva Jyothi. వీరి పెళ్లి జరిగి 10 ఏళ్లు పూర్తి కావడంతో ఇటీవల మరోసారి పెళ్లి చేసుకుంది ఈ జంట. పెద్దల సమక్షంలో గుడిలో Shiva Jyothi మెడలో తాళి కట్టి దండలు మార్చుకున్నారు వీరిద్దరు. దీనికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అయ్యింది. పెళ్లైన దాదాపు 10 ఏళ్లు కావస్తున్న పిల్లలు లేకపోవడంతో పలుమార్లు ఈ జంట ట్రోలింగ్ కి కూడా గురైంది. దీనికి Shiva Jyothi తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చి పడేసింది. ఇక మొన్న ఈ మధ్య Shiva Jyothi పేరుతో కొందరు టెలిగ్రామ్ లింకుల ద్వారా డబ్బులు వసూలు చేసిన వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. దీనిపై స్పందించిన Jyothakka ఇలాంటి మోసాలకు ఎవరు గురి కావద్దని, తనకు ఎలాంటి టెలిగ్రామ్ ఛానల్ లేదని క్లారిటీ ఇచ్చేసింది. మరోసారి తన పేరు మీద ఎలాంటి లింక్స్ వచ్చినా వాటిని బ్లాక్ చేయాలని Shiva Jyothi సూచించింది. అలాగే బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలోనూ Shiva Jyothi పేరు వినిపించింది. అయితే వీటిని ఆమె ఖండించింది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే Shiva Jyothi ఎప్పటికప్పుడు తన షోలు, ఈవెంట్లు, ఇతర వ్యక్తిగత వివరాలను అభిమానులతో పంచుకుంటూ వచ్చారు. ఇక తాజాగా ఆమె షేర్ చేసిన వీడియో ఇన్స్టాగ్రామ్ లో దుమారం రేపుతుంది. ఎప్పుడూ చీరకట్టులో పద్ధతిగా కనిపించే Jyothakka ఈసారి మాత్రం హద్దులు దాటేసింది అంటున్నారు. ఏకంగా బాత్రూమ్ లో స్నానం చేసుకుంటున్న వీడియోను, బట్టలు మార్చుకుంటున్న వీడియోలను షేర్ చేసి షాక్ ఇచ్చేసింది. దానికి భర్తను ఇంప్రెస్ చేయడం ఎలా అనే క్యాప్షన్ పెట్టింది. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఇంత పద్ధతిగా ఉండే Jyothakka ఇలా చేసింది ఏంటా అని అందరు షాక్ అయిపోతున్నారు. నిజంగా జ్యోతి చేసింది కరెక్టే అంటారా? మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.